Welcome to our channel. ఈ రోజు అండి చాలా మందికి కీళ్ళ వాతము అని చెప్పేసి కీళ్ళ నొప్పులు స్టార్ట్ అయ్యాయి. సో అలాంటి వాళ్ళకి హోమియోపతిలో ఎలాంటి మెడిసిన్స్ ఉన్నాయి, ఒక మంచి హోమ్ రెమెడీతో ఈరోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ హోమియోపేషియన్ doctor Ramakrishna గారు. సో సార్ ద్వారా ఈ విషయాలను తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే సార్.
సార్, మోకాళ్ళ నొప్పులకి కీళ్ళ వాతానికి డిఫరెన్స్ ఏంటి సార్?
సార్ ఇప్పుడు కీళ్ళవాతం అంటే రుమటాయిడ్ ఆర్థరైటిస్ అంటారు.
ఓకే.
మోకాలు నొప్పులు అంటే ఆస్టియో ఆర్థరైటిస్ అంటారు.
ఓకే.
సో ఆస్టియో ఆర్థరైటిస్ అనేది బోను కానీ డీజనరేషన్ వల్ల, అంటే అక్కడ ఏదైతే ఉందో బొక్క కరిగిపోవడం వల్ల, అరుగుదల వల్ల జరిగేదాన్ని ఆస్టియో ఆర్థరైటిస్ అంటారు.
ఓకే.
కీళ్ళవాతం అనేది ఏంటంటే అదొక ఆటోఇమ్యూన్ డిజీజ్.
ఓకే.
అంటే మన శరీరంలో మన ఇమ్యూనిటీ అంటే మన యొక్క రోగనిరోధక శక్తి మన మనని రోగాన్ని నుంచి కాపాడాల్సిన పని దాని పని.
ఓకే.
కానీ అదే మనకి రోగం కలిగజేయడం అయినప్పుడు దాన్ని వాతం అని అంటారు, ఆటో ఇమ్యూన్ డిసీజ్ అంటారు.
ఓకే. సార్, ఇది ఎవరిలో ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది? అంటే చిన్నవాళ్ళలో వస్తుందా, పెద్దవాళ్ళలో వస్తుందా?
జనరల్గా అయితే రుమటాయిడ్ ఆర్థరైటిస్ అనేది కొంచెం మనము ఈ మధ్యకాలంలో అయితే ఈవెన్ థర్టీ ఫైవ్ ఫార్టీ థర్టీలో కూడా చూస్తున్నాము.
ఓకే, అంటే చిన్న ఏజ్ అని చెప్పుకోవచ్చు దీన్ని.
కానీ జనరల్గా అయితే కొంచెం పెద్ద ఏజ్ పైబడిన వాళ్ళనే కనబడుతుంది.
ఓకే.
కానీ కొన్ని కొన్నిసార్లు చిన్న పిల్లల్లో కూడా చూస్తాం, కానీ చాలా రేర్.
ఓకే.
కానీ జనరల్గా అయితే మిడ్ ఏజ్, కానీ ఇంకా ఒక ఫార్టీ అబౌవ్ ఏజ్ వాళ్ళలో చూస్తాం.
ఓకే.
సో దీనికి మనము తీసుకోవాల్సిన చర్యలు ఏంటివి, మనము ఎలాంటి ఇంట్లో ఎలాంటి హోమ్ రెమెడీస్ వాడితే తగ్గుతుంది, హోమియోపతిలో దీనికి సొల్యూషన్స్ ఏంటి, ఇవన్నీ మనము ఈరోజు తెలుసుకుందాం సార్.
ఓకే. సార్, ఇది తెలుసుకునే ముందు ఫస్ట్ ఆ లక్షణాల గురించి మన ప్రేక్షకుల కోసం చెప్పండి సార్.
సార్, కీళ్ళవాతము ఎప్పుడైనా ఎలా స్టార్ట్ అవుతుందంటే స్మాల్ జాయింట్స్, అంటే చిన్న జాయింట్స్, అంటే వేళ్ళల్లో కానీ, అర్థమైందా, లేదంటే ఈ ఎల్బోస్లో కానీ, లేకపోతే పాదాలలో కానీ చిన్న జాయింట్స్, అంటే మెయిన్గా knee జాయింట్స్ కా
వచ్చేటప్పుడు. ఓకే. ఓకే. అంటే మనకు అంటే మీరు చెప్పిన దాని ప్రకారం మనకి ఎక్కడైతే జాయింట్స్ ఉన్నాయో అక్కడ ఇది వచ్చే అవకాశం ఉంది అంటారు.
ఇంకొకటి కీళ్ళవాతంలో ఏమవుతుంది అని అంటే వీళ్ళకు ఈ వేళ్ళు ఉంటాయి కదండి, వేళ్ళు ఇట్లా వంకరైపోవడము, ఓకే, ఈ వేళ్ళు ఇంకొకటి షేప్ ఇట్లా అవుట్ అయిపోవడము, ఫోల్డ్ కాకపోవడము.
ఓకే. ఓకే. ఓకే.
రీసెంట్ టైమ్స్లో నేను మీకు ఒకటి చెప్తాను, ఒక Incident ఏంటంటే నాకు కూడా, నేను కూడా ఎప్పుడు ఇట్లాంటి ఎక్స్పీరియన్స్ అవుతారా అంటే ఆ పేషెంట్ చెప్పడం వల్ల నాకు తెలిసింది.
Okay. ఓకే.
ఏంటంటే ఇంట్లో ఫ్యామిలీలో వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు పిల్లలు ఉంటారు. సో ఆమెకి రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉంది.
ఓకే.
ఆమె at the age of thirty two thirty three thirty four ఆ ఏజ్లోనే వచ్చింది అనుకుంటా.
ఓకే.
తర్వాత చాలా రకాలుగా మెడిసిన్స్ వాడింది. ఎవరో చెప్పడం వల్ల ఏంటంటే పేషెంట్ ఇలా నేను రుమటాయిడ్ ఆర్థరైటిస్కి హోమియోపతిలో మందులు వాడితే మంచిది, తగ్గుతుంది, సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. మనం లాంగ్ టర్మ్లో వేరే మెడిసిన్స్ వాడినట్టయితే సైడ్ ఎఫెక్ట్స్ ఉండే ఛాన్సెస్ ఉంటాయి. వాళ్ళు ఎక్కువ స్టిరాయిడ్స్ ఇస్తారు, లేకపోతే పెయిన్ కిల్లర్స్ ఇస్తారు. దానివల్ల కిడ్నీ సమస్యలు కానీ, ఎక్కువ వాడడం వల్ల కిడ్నీ సమస్యలు కానీ, లేదంటే వేరే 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 కారణాల వల్ల ఇంకా వేరే వేరే ప్రాబ్లమ్స్ రావచ్చు, లాంగ్ టర్మ్లో ఎఫెక్ట్ ఉంటుంది, హోమియోపతి వాడితే మంచిది, సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ట్రీట్ అవుతుంది అని చెప్పడం వల్ల ఆమె నా దగ్గరకు వచ్చింది.
ఓకే.
ఆమె చెప్పడం ఏంటి అని అంటే, సార్ నాకు నా స్వతహాగా నా అంతు నేను పనులు చేసుకుంటే చాలు సార్, ఇంట్లో మా హస్బెండ్ వెళ్ళిపోతాడు, హస్బెండ్ వెళ్ళిపోయాక పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతారు, దాని తర్వాత బయటికి వెళ్దామని చెప్పేసి ఇంటికి లాక్ వేసుకుందామంటే ఆ కీళ్ళ వాతం వలన ఈ ఫోల్డ్ కూడా, ఈ వేళ్ళు అనేది, ఈ చెయ్యి అనేది, రిస్ట్ అనేది ఫోల్డ్ కూడా అవ్వట్లేదు.
ఓకే.
సో తాళం వేయాలనుకున్నా కానీ ఆ అమ్మకి ఇబ్బంది అయిపోతుంది.
ఓకే.
సో తాళం వేయాలంటే ఇబ్బంది అయిపోతుంది, లేకపోతే అది తిరగడకపోవడం వల్ల ఫోల్డ్ కాకపోవడం చాలాసార్లు ఇబ్బంది పడిపోయినా.
తన పనులు తను చేసుకోలేకపోతుంది అంటారు ఫైనల్గా.
ఎండ్ ఆఫ్ the day సరే ఏదన్నా విషయంలో వేరే వాళ్ళ మీద పని మనిషి ఉంటుంది, ఇంట్లో డిపెండ్ అయినా ఓకే, కానీ మరీ తాళం వేయాలంటే కూడా వేరే వాళ్ళ డిపెండ్ కాలేదు కదా, పక్కింటి వాళ్ళనో ఎదురింటి వాళ్ళనో ఒక్కోసారి ఉంటారు, ఉండకపోవచ్చు. సో అలాంటి సమస్య వచ్చింది.
Okay.
దాని తర్వాత ఆమె ఏం చేసే వాళ్ళు ఏంటంటే ఆ తాళం కూడా డిజిటల్ లాక్ పెట్టుకున్నారు, లాక్ వేసుకున్నారు.
ఓకే.
అంటే ఎంతలాగా ఎఫెక్ట్ అయిపోతాయి అంటే ఇవి ఫోల్డ్స్ కావు, ప్రొద్దులు లేవగానే కాళ్ళు కింద పెట్టాలి, పాదాలు నిలబె నిలబడాలి అన్నా కానీ చాలా ఇబ్బంది ఉంటుంది వాళ్ళకి. కీళ్ళవాతం ఉన్న వాళ్ళకి వంకరైపోవడము, ఎక్స్ట్రీమ్ రే అంటే గ్రేడ్ ఫోర్లో ఉన్నప్పుడు చాలా వంకరైపోతాయి, ఈ వేళ్ళు కూడా వంకరైపోతాయి, పాదాలు కూడా నడవలేరు.
ఓకే. Okay.
దాంతోపాటు వాళ్ళకి సివియర్గా అంటే ఇమ్యూనిటీ లో ఉంటుంది కాబట్టి ఎటువంటి డిసీజెస్ అయినా ఈజీగా ఎఫెక్ట్ అయిపోతాయి కీళ్ళవాతం ఉన్న వాళ్ళకి.
ఓకే.
పర్టికులర్గా ఈ ఫింగర్స్లో కానీ జాయింట్స్లో, మెయిన్ జాయింట్స్ కన్నా స్మాల్ జాయింట్స్లో స్టార్ట్ అవుతుంది, దాని తర్వాత అన్ని జాయింట్స్లో ఎఫెక్ట్ అవుతుంది.
ఓకే. Okay sir.
నడవాలన్నా ఇబ్బంది ఉంటుంది వీళ్ళకి, కూర్చోవాలన్నా ఇబ్బంది ఉంటుంది, ఎక్కడన్నా ట్రావెల్ చేయాలన్నా కానీ కార్లో కూర్చోవాలన్నా ఎందుకంటే రిలాక్స్ కాలేరు కాబట్టి అప్పుడు ఇబ్బంది ఉంటుంది.
ఓకే.
సో ఇలాంటి పేషెంట్స్ హోమియోపతికి వచ్చినప్పుడు మనం వాళ్ళకి ఇచ్చే సలహా ఏంటి, వాళ్ళు ఎలాంటి మందులు వాడాలి, ఇంట్లో తీసుకోవాల్సిన చే మనం టిప్స్ ఏంటి అని అంటారు.
ఓకే.
జనరల్గా వాతం అనేది ఆటోఇమ్యూన్ డిజార్డర్ కాబట్టి మన శరీరంలో మనకి వేపాకు ఐడియా ఉందా sir?
Yes, correct sir.
Neem Neem వేపాకు వాడడం వల్ల, అంటే వేపాకు ఎలా వాడాలి సార్ అని అంటారు.
Yes. Yes.
So వేపాకులో ఏంటిదంటే దీన్ని అజార్డిరక్టా ఇండికా అంటారు.
Okay.
So scientific name. దాంట్లో అజార్డిరెక్టిన్ అని ఒక కంపౌండ్ ఉంటుంది. అది ఏం చేస్తుంది అని అంటే ఈ వాతం ఏదైతే ఉంటుందో మన బాడీలో ఆక్సిడేటివ్ స్ట్రెస్ తగ్గించేసి, ఇంకొకటి ఏంటి అంటే దీంట్లో యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్ ఉంటాయి వేపాకులో.
Okay. ఓకే.
సో మన సెల్యులార్ డ్యామేజ్ ఏదైతే బాడీలో వాతం రావడానికి కావాల్సింది సెల్ డ్యామేజ్ ఏదైతే జరుగుతుందో అది అరికట్టేలాగా ఈ నీమ్ అంటే వేపాకు పనిచేస్తుంది.
ఓకే.
దాంతోపాటు ఈ వేపాకు ఏం చేస్తుంది అని అంటే మన బ్లడ్ సర్క్యులేషన్ అంటే మన రక్తం ఉంటుంది కదండి, ఆ రక్తంలో ఏదైతే ఇంప్యూరిటీస్ ఉన్నాయో ఆ ఇంప్యూరిటీస్ని బయటికి ఎక్స్క్రీట్ అంటే మూత్రం ద్వారా కానీ మోషన్ ద్వారా కానీ బ్లడ్ ప్యూరిఫై చేసేసి పంపించడం జరుగుతుంది.
Yes. ఓకే.
దానివల్ల ఏమవుతుంది, వాతం తగ్గుతుంది. ఎప్పుడైతే వాతం తగ్గుతుందో ఆటోమేటిక్గా వాళ్ళకి ఏమవుతుంది, pain తగ్గిపోతుంది.
ఓకే.
ఇంకా ఈ వేపాకు మళ్ళీ ఇంకొక విధంగా కూడా వాతం ఎలా తగ్గించడం అంటే ఇది మనం వాతం వల్ల వచ్చే ప్రాబ్లం కాబట్టి ఈ వాతం ఎలా తగ్గిస్తుంది అంటే లీవర్ ఉంటుంది కదా, Liver main పని ఏంటంటే డీటాక్సిఫికేషన్.
Yes. Okay.
So ఈ వేపాకు ఏం చేస్తుంది అని అంటే బాడీలో మనకి టాక్సిన్స్ ఏవైతే ఉంటాయో అవి టాక్సిఫికేషన్ అంటే డీటాక్సిఫికేషన్ అంటే ఎక్స్క్రీట్ అయ్యేలా చేస్తుంది.
ఓకే.
సో దానివల్ల ఏమవుతుంది, మళ్ళీ టాక్సిన్స్ బయటికి వెళ్ళిపోవడం వల్ల వాతం తగ్గిపోతుంది. ఎప్పుడైతే వాతం తగ్గిపోతుందో ఆటోమేటిక్గా వీళ్ళకు pain తగ్గుతుంది. దాంతోపాటు వేపాకు ఈ వాతం తగ్గిపోతుంది. ఇంకొకటి ఏమవుతుందంటే ఈ ఇంకొకటి ఏమవుతుందంటే ఈ పిల్ ఈ పేషెంట్స్లో urine infections, motion clear ఉండకపోవడము, ఇలాంటి సమస్యలు కూడా ఉంటాయి.
Okay.
సో ఎప్పుడైతే మోషన్ క్లియర్ ఉండకపోవడము, కాన్స్టిపేషన్, గట్ హెల్త్ బాగుండకపోవడము, ఇంకా యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ ఉండడం వల్ల కూడా ఏమవుతుంది అని అంటే అప్పుడు ఇన్ఫెక్షన్ అనేది మన శరీరంలో ఉన్నప్పుడు ఈ వేపాకు తినడం వల్ల ఏమవుతుంది అని అంటే మూత్రం మంచిగా అవుతుంది, తర్వాత మోషన్ క్లియర్ అవుతుంది, మన గట్ హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది.
Okay.
దానివల్ల ఏమవుతుంది, మళ్ళీ వాతం తగ్గుతుంది.
ఓకే. సార్, ఇప్పుడు వేపాకు తీసుకోవాలి తీసుకోవాలి అంటున్నారు. దాని గురించి చాలా ప్రాపర్టీస్ ఉన్నాయి. మనకి ఎట్లా పనిచేస్తాయి కూడా చెప్పారు. బట్ మనం ఎలా తీసుకోవాలి? వేపాకు చేదుగా ఉంటుంది ఫస్ట్ నెంబర్ వన్.
అవును
సో పిల్లలైనా పెద్దలైనా ఎవరికైనా వస్తే అది తీసుకోవాలంటే చాలా అంటే చాలా అంటే ఇష్టపడి ఎవరు తీసుకోరు, అంటే చేదుగా ఉంటుంది కాబట్టి.
అవును అవును
సో చేదుగా అంటే ఆ తత్వాన్ని కొంచెం తగ్గించుకొని చేదు తత్వాన్ని సో మనం ఇంటేక్ ఎలా తీసుకోవాలి?
సార్ సింపుల్ సార్, కీళ్ళవాతం ఉన్న వాళ్ళు ఈ ఈ విధంగా చేయడం వల్ల వాళ్ళ కీత కీళ్ళవాతం తగ్గుతుంది అండ్ ఈజీగా తీసుకోవచ్చు. సో ఏంటంటే ఒక బౌల్ తీసుకోండి సార్.
ఓకే.
బౌల్ తీసుకొని వాటర్ తీసుకోండి, వేడి చేయండి. తర్వాత వేపాకు తీసుకోండి.
ఓకే.
వేపాకు తీసుకొని ఆ వేడి నీళ్ళలో ఆకు పెట్టేసేయండి, ఆకు వేయండి. ఏ వేసినాక కొంతసేపు మరిగించినాక ఏదైనా చల్లార్చండి. చల్లార్చినాక ఆ నీళ్ళని కాచి వడబోయండి.
ఓకే.
వడబోసినాక ఖాళీ వాటర్ ఉంటుంది కదా, మనం డైరెక్ట్ తీసుకోవాలంటే చాలా చేదు అనిపిస్తుంది, కానీ ఇలా కాచిన నీళ్ళు తీసుకోవడం వల్ల ఏమవుతుంది అంటే కొంచెం తగ్గిపోతుంది.
ఓకే.
సో డైలీ మార్నింగ్ ఇంకా ఈవినింగ్, డైలీ మార్నింగ్ ఈవినింగ్ ఒక వన్ ఫిఫ్టీ ఎంఎల్ ఈ కాచి వడబోచిన వేపాకు నీళ్లు తాగడం వల్ల ఏమవుతుంది అంటే ఇలా కంటిన్యూస్గా నైంటీ డేస్ చేయాలి సార్.
నైంటీ డేస్ అంటే three months nearly.
Three months అప్పుడు మీకు ఒక రిజల్ట్ కనబడుతుంది. అంటే నైంటీ డేస్ చేయమన్నా కదా అని ఆపేయకూడదు సార్, లైఫ్ టైం చేయాలి, Life time చేయాలి.
Life time. Okay.
సో ఇలా చేయడం వల్ల ఏమవుతుంది అంటే ఇంకొకటి దీనితో పాటు వీళ్ళు ఏం చేయాలి అంటే ఒక రెండు లవంగాలు వేయండి అందులో.
ఓకే.
ఓకే, రెండు లవంగాలు వేయండి. లవంగాలు ఎందుకు అని అంటే దాంట్లో యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్ ఉంటాయి.
ఓకే.
నేమ్ నీమ్లో ఇంకొకటి ఏంటంటే యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ ఉంటాయి.
ఓకే.
నీమ్లో కూడా యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్ ఉంటాయి. సో ఇన్ఫ్లమేషన్ అంటే ఇన్ఫెక్షన్లు ఏమైనా ఉన్నా కానీ వాపు ఉన్నా కానీ తగ్గిపోతుంది. దాంతోపాటు యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి కాబట్టి సెల్యులార్ డ్యామేజ్ తగ్గిపోతుంది. స్ట్రెస్, ఆక్సిడేటివ్ స్ట్రెస్ అంటే దేనివల్ల అయితే మనకి ఇబ్బంది అవుతుందో అది కూడా తగ్గిపోతుంది. ఇంకొకటి నీమ్లో ఏముంటుందంటే సార్, మనకి స్ట్రెస్ తగ్గించే కంపౌండ్స్ ఉంటాయి, నింబిడిన్ అని ఇలాంటి కొన్ని Compounds.
Okay.
దానివల్ల ఏమవుతుంది అని అంటే మన నర్వస్ సిస్టమ్ కూడా కామ్ డౌన్ అవుతుంది.
ఓకే.
ఎప్పుడైతే నర్వస్ సిస్టమ్ కామ్ డౌన్ అయిపోతుందో ఆటోమేటిక్గా మన ఇమ్యూన్ సిస్టమ్ పెరుగుతుంది.
Okay.
So దానివల్ల ఏమవుతుంది అంటే ఆటోమేటిక్గా మన హెల్త్ మంచిగా అవుతుంది.
సార్, నాకు చిన్న డౌట్ యాక్చువల్లీ.
మీరు ఫస్ట్ స్టార్టింగ్‌లో చెప్పారు. ఇమ్యూనిటీ తక్కువగా ఉన్న వాళ్ళలోనే ఈ ప్రాబ్లమ్ ఎక్కువగా మనం చూస్తాము అని చెప్పేసి.
అవును అవును
మనం తీసుకునే ఈ రెమెడీతో ఆ ఇమ్యూనిటీ మనం బూస్ట్ చేసుకోవచ్చంటారా?
అదే కదా సార్, ఏంటంటే ఇమ్యూనిటీ ఖచ్చితంగా బూస్ట్ అవుతుంది. ఇంకొకటి మీకు ఏం చెప్తున్నానంటే వీళ్ళు ఈ నీమ్ నీమ్లో ఏంటి ఏంటి అని అంటే ట్రిప్టోఫాన్ అని ఒకటి ఉంటుంది. ఇంకొకటి దీంట్లో ఏమవుతుందంటే ఎప్పుడైతే ఆక్సిడేటివ్ స్ట్రెస్ తగ్గిపోతుందో, స్ట్రెస్ తగ్గిపోతే ఆటోమేటిక్గా ఏమవుతుంది సార్, ఆటోమేటిక్గా మన కార్టిజాల్ లెవెల్స్ అనేవి తగ్గిపోతాయి.
యెస్. ఓకే.
కార్టిజాల్ లెవెల్స్ తగ్గిపోతే హార్మోన్ సెరోటోనిన్ పెరుగుతుంది.
ఓకే.
ఎప్పుడైతే సెరోటోనిన్ అనేది హ్యాపీ హార్మోన్, దీనివల్ల ఏమవుతుందంటే ఓవరాల్ హెల్త్ నార్మల్ అవుతుంది.
ఓకే.
సో ఈ విధంగా నీమ్ అనేది మనకి స్ట్రెస్ తగ్గడానికి ఉపయోగపడుతుంది.
ఒక చిన్న రెమెడీ. సో, మన మోకాళ్ళ నొప్పులే కాదు, మన ఆరోగ్యంగా ఉంచుకోవడానికి కూడా పనిచేస్తుందంటారు. ఓకే.
ఆరోగ్యంగా ఉంచుకోవడానికి మెయిన్గా కీళ్ళవాతం ఉన్న వాళ్ళకి ఈ వేపాకు అనేది చాలా ఇంపార్టెంట్ సార్.
ఓకే. సార్, ఆహ్, హోమియోపతిలో సో, ఎలాంటి మెడిసిన్స్ ఆహ్, అవైలబుల్‌లో ఉన్నాయి ఈ కీళ్ళవాతానికి? అంటే చాలామంది అంటే నైంటీ డేస్ ఈ ఈ రెమెడీని పాటించాలంటే కొంచెం ఇబ్బంది పడతారు. బట్ ఆహ్, హ్మ్, హోమియోపతి విషయానికొచ్చేటప్పటికి ఇంకొంచెం త్వరగానే ఆహ్, తగ్గించే అవకాశం ఉందంటారా?
అవును సార్, ఇప్పుడు గుర్తుపెట్టుకోండి, ఏ డిసీజ్ అయినా ఇది auto immune disease, chronic disease.
Okay.
ఇదేదో రెండు నెలలకు తగ్గడానికి మూడు నెలలకు తగ్గడానికి కాదు. మీరు ఏ సిస్టంలోకి వెళ్ళినా కానీ వాళ్ళు లైఫ్ టైం మెడిసిన్స్ వాడాలంట.
ఓకే.
హోమియోపతిలో ఏంటంటే హోమియోపతి మెడిసిన్స్ వాడడం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా, దీనివల్ల మీకు ఇంకా వేరే ఆర్గన్స్ డ్యామేజ్ కాకుండా, ఏ డివి డిస్టర్బెన్సెస్ కాకుండా, పెయిన్ కిల్లర్స్ వాడకుండా, లేకపోతే ఎలాంటి స్టెరాయిడ్స్ వాడకుండా, మీ ఆరోగ్యం ఇంకా డ్యామేజ్ కాకుండా హోమియోపతిలో మెడిసిన్స్ ఉంటాయి. మళ్ళీ ఈ హోమియోపతి మెడిసిన్స్ వాడడం వల్ల ఏమవుతుంది అని అంటే లాంగ్ రన్లో, అంటే మీరు క్రానిక్గా వాడాలి సార్, టూ త్రీ ఇయర్స్ రెగ్యులర్గా మెడిసిన్ వాడుతూ ఉండాలి.
ఏదైతే ఓకే.
అప్పుడు ఏమవుతుంది అని అంటే మన ఇమ్యూనిటీ పెరుగుతుంది. హోమియోపతి ఏం హోమియోపతి ఏం మెడిసిన్ ఏం చేస్తుంది అని అంటే ఆటోమేటిక్గా మన ఇమ్యూనిటీని బూస్ట్ చేస్తుంది.
ఓకే.
సో ఇమ్యూనిటీ ఎప్పుడైతే బ్యూ బూస్ట్ చేస్తుందో ఆటోమేటిక్గా ఏమవుతుంది అని అంటే మనకు క్యూర్ అనేది జరగడం మొదలు. చాలా మెడిసిన్స్ ఉన్నాయి
ఏదైతే రూట్ కాజ్ ఉందో ఆ రూట్ కాజ్ ప్రాబ్లమ్‌ని పూర్తిగా క్యూర్ చేస్తుంది అంటారు హోమియోపతి మెడిసిన్.
అంతే. రూట్ కాజ్ దేనివల్ల అయితే కారణం ఉందో మెయిన్గా హోమియోపతి యొక్క గుణమే అది సార్. హోమియోపతి మెడిసిన్ చేసేది ఏంటంటే రూట్ కాజ్ని స్టిమ్యులేట్ చేస్తుంది.
ఓకే.
సో రూట్ కాజ్ని స్టిమ్యులేట్ చేయడం వల్ల ఆటోమేటిక్గా క్యూర్ అనేది జరుగుతుంది అనేది హోమియోపతి సిద్ధాంతం. సో ఈ విధంగా చేయడం వల్ల మనం రూట్ కాజ్ని తీసేస్తామంటే వేర్ల నుంచి, అర్థమైందా, వేర్ల నుంచి మనము రోగాన్ని నిర్మూలించవచ్చు.
ఓకే. ఓకే. నిజంగా సార్, ఈరోజు మన ప్రేక్షకులకి కీళ్ళవాత సమస్యకి ఎట్లాంటి పరిష్కారాలు ఉన్నాయో, హోమియోపతిలో ఎలాంటి మెడిసిన్స్ ఉన్నాయి, ఎలాంటి హోమ్ రెమెడీస్ ఉన్నాయి, చాలా చక్కగా వివరించారు. షూర్‌గా మీరు చెప్పినట్టు హోమ్ రెమెడీ పాటిస్తూ at the same time homeopathy medicine తీసుకుంటూ ఈ ప్రాబ్లమ్ నుంచి బయటపడదని చెప్పి ఆశిద్దాం సార్. ఇంత మంచి ఇన్ఫర్మేషన్ మన ప్రేక్షకుల కోసం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
Thank you sir.